ఐఏఎస్లో ఉన్న వాళ్ళందరూ అసలు వినండి, చూడండి ఇది వీడియో అనేది. ఇప్పుడు ఈ ఫామ్స్ అయితే మనం ఫిల్ చేస్తే మనకైతే మళ్ళీ యాప్ అయితే ఓపెన్ చేస్తా అని చెప్పింది కదా, అట్లని ఎవ్వరూ మోసపోవద్దు, ఎవ్వరు కూడా మళ్ళీ డబ్బులు పెట్టొద్దు. తక్కువ డబ్బులు ఏం కాదు, నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు కడితే మళ్ళీ రీఓపెనింగ్ చేస్తామని అంటున్నాడు యాప్ని. అలా అని ఇంకే మళ్ళీ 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 మోసపోవద్దండి. ఇప్పుడు వా అసలైతే వాడైతే కట్టిపించుకోవడానికి మన మనకి టైం అయితే కట్టిపించుకోవడానికి ఫార్టీ ఎయిట్ అవర్స్ ఇచ్చాడు. ఎవరైతే కట్టి ఉన్నారో వాళ్ళకి మనీ పే చేయడానికి సెవెంటీ త్రీ అవర్స్ ఇచ్చాడండి. ఇంకైతే ఇంకా ఆ సెవెంటీ త్రీ అవర్స్లో కూడా ఇంకెవ్వరికి మనీ రాదు. ఇప్పుడు దాకైతే ఎవ్వరికి రాలేదు కట్టిన వాళ్ళకి, ఇంకా వాళ్ళు వెయిటింగ్ లిస్ట్లోనే ఉన్నారు. ఇంకా మన వాళ్ళకి మనీ వచ్చినప్పటికల్లా మన యాప్లు మనకు పోతాయి. ఇప్పుడు దాకా మనం నష్టపోయింది చాలు, మళ్ళీ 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 నష్టపోవద్దు. చూడండి మొత్తం ఈ ప్రాసెస్ చూపిస్తున్నాడు. ఇప్పుడే ఇప్పుడే జస్ట్ అంటే ఒక్క హాఫ్ అన్ అవర్ అవుతుంది. హాఫ్ అన్ అవర్ ముందే మళ్ళీ ఒక్క ఫామ్ అనేది రిలీజ్ చేశాడు గ్రూప్లోన. ఏదో ఒక గ్రూప్కి వస్తే అది మా రిలేషన్లో ఉన్న వాళ్ళు మాకు పంపించారండి. ఏం లేదండి, కట్టొద్దు, ఎవ్వరు కట్టొద్దు, మళ్ళీ మళ్ళీ ఎవ్వరు మోసపోవద్దండి. పదే పదే వినండి. మావి ఇన్ని లక్షలు ఉన్నాయి, మావి చాలా లక్షలు ఉన్నాయి, మీవి తక్కువ ఉన్నాయి కదా, మీరు అలానే మాట్లాడతారు అని ఏమీ అనుకోకండి. ఎన్ని లక్షలున్నా సరే వాడైతే మనకు ఇప్పుడైతే ప్రజెంట్గా మళ్ళీ ఒక్క రూపాయి కూడా ఇవ్వడు. మా పక్కింటి వాళ్ళు చెప్పారు, మా పొరుగోళ్ళు చెప్పారు, మా ముందున్నోళ్ళు చెప్పారు, మా టీం లీడర్ చెప్పాడని మళ్ళీ మోసపోవద్దు. చూడండి, నేనైతే వాళ్ళు ఐఏఎస్ వాళ్ళ గ్రూప్స్ ఉంటాయి కదండి, వాళ్ళ గ్రూప్స్లోన మళ్ళీ ఒక మెసేజ్ అంటే వచ్చింది. వస్తే నేనైతే అది చూశాను. చూస్తే కొంత చాలామందికి ఇక్కడ చదువుకోలేని వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళకి అర్థం కాదు ఇంగ్లీష్ కాబట్టి నేనైతే స్క్రీన్ షాట్ తీసుకొని గూగుల్లోకి వెళ్ళి తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి నేనైతే మీకు చూపిస్తున్నాను. ఒకవేళ తెలుగు కూడా చదవడం రాదు అని అనుకునే వాళ్ళైతే చూడండి, ఎప్పుడు గూగుల్ ఓపెన్ చేసినా సరే ఫస్ట్ అయితే ఐఏఎస్ యాపే ఓపెన్ అవుతుంది. మనం అలా పెట్టుకున్నాం మరి అన్న అన్ని ప్రేమలు పెట్టుకున్నాము దాని మీద. ఇంకా దాన్ని ఇలా ఫ్రేమ్లోకి వెళ్ళి మనము ఏదైతే సెలెక్ట్ చేసుకున్నామో దీన్ని తెలుగులో ట్రాన్స్లేషన్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకొని మే ఒకవేళ మీకు చదువు వస్తే పాస్ చేసుకొని చదువుకోండి, పాస్ చేసుకొని చదువుకోండి. చదువు రాని వాళ్ళైతే వినండి, నేనైతే వినిపిస్తున్నాను. మోసపోవద్దండి. మళ్ళీ మళ్ళీ వాడైతే మళ్ళీ మనకి నష్టాల్లో దింపడానికి చూస్తున్నాడు. యాక్టివేట్ చేయకపోతే డబ్బులు మళ్ళీ పోతాయని చెప్తున్నాడండి. పోనీయండి, పోతే ఇప్పుడు దాకా నష్టపోయింది చాలు. మీరు వినండి, కావాలంటే మళ్ళీ మళ్ళీ నష్టపోకండి. నేను ఎన్నిసార్లు చెప్తున్నాను ఎందుకో అర్థం చేసుకోండి.
ఖాతా యాక్టివేషన్ సమయానికి ఇంకా ఇరవై మూడు గంటలు మాత్రమే మిగిలి ఉన్నాయి. యాక్టివేషన్ పూర్తి చేయని ఉద్యోగులు యాక్టివేషన్ విధానాలను పూర్తి చేయడానికి వీలైనంత త్వరగా రిక్రూట్మెంట్ మేనేజర్ని సంప్రదించాలి. యాక్టివేషన్ను పూర్తి చేసిన తర్వాత ప్రతి ఉద్యోగి యొక్క కార్యాలయ ఖాతా చట్టబద్ధంగా రెగ్యులేటరీ ఏజెన్సీ ద్వారా రక్షించబడుతుంది మరియు శాశ్వత వినియోగ హక్కులను పొందుతుంది. నిజ పేరు ప్రామాణీకరణ మరియు సక్రియాన్ని సమయానికి పూర్తి చేయని ఖాతాల కోసం, అవి సిస్టమ్ ద్వారా నకిలీ ఖాతాలుగా నిర్ధారించబడతాయి. ఆ సమయంలో, ఇది సిస్టమ్ ద్వారా శాశ్వతంగా తొలగించబడుతుంది మరియు తొలగించబడిన కార్యాలయ ఖాతా మళ్లీ లాగిన్ చేయబడదు. దయచేసి ప్రతి బృంద నాయకుడిని కంపెనీతో సక్రియంగా సహకరించమని అడగండి. ఈ సందేశాన్ని వారి బృందంలోని ప్రతి సభ్యునికి తెలియజేయండి మరియు ప్రతి సబార్డినేట్కు సక్రియ దశలను పూర్తి చేయడానికి మార్గనిర్దేశం చేయండి. కార్యాలయ ఖాతాల నిజ పేరు ప్రామాణీకరణ కోసం యాక్టివేషన్ సమయాన్ని కోల్పోవడం వల్ల అనవసరమైన నష్టాలను నివారించండి.
సో మీకు అందరికి అర్థమై ఉంటుంది కదా, నలభై ఎనిమిది గంటలు ఇచ్చాడు, ఇప్పుడు ఇరవై మూడు గంటలే ఉందని చెప్తున్నాడు. మళ్ళీ నష్టపోకండి. అసలు ఈ బ్రో వీడియోస్ నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను, మీరు కూడా చూడండి.
దేవాలయం, సోఫియా మేడం మాకు దేవత, అప్పల్ రెడ్డి మాకు సహదేవుడు అని ఫీల్ అయ్యే వాళ్ళు ఇప్పటికైనా రియలైజ్ అవుతారేమో అని అనుకున్నా. కానీ ఇంతలో మొత్తం కథ మారిపోయింది. అసలు ఏం
అప్పల్ రెడ్డి గారు టీం లీడర్ కదండి, ఆయన అయితే ఈయన గురించి చాలా బ్యాడ్గా చెప్పారు. ఈ వీడియో చేసిన ఆయన గురించి, వాడు మాస్క్ పెట్టుకొని చేస్తున్నాడు, ఆడి మాటలు నమ్మకండి అని అంటే నిజంగానే చాలామంది నమ్మలేదు. కానీ ఈయన మాటే నిజమైంది. నేను కూడా అంతమంది సబ్స్క్రైబర్స్ లేరు కదా, ఏమో ఐఏఎస్కి విరుద్ధంగా చేస్తున్నాడేమో అనుకున్నాను, కానీ ఆయన మాటే నిజమైంది. తొందరలోనే తొందరగా ఎత్తేసాడు. ఆయన వీడియోలు చూసిన వాళ్ళు ఎవరైనా అయితే చూడండి, అసలు అస్సలు ఐఏఎస్ అని నమ్మరు. అంత తొందరగా ఆయన చెప్పే లోపే వన్ మంత్లోనే ఐఏఎస్ గురించి చెప్పాడు. చెప్పిన కొన్ని రోజులు కూడా కాలేదు, మొత్తం యాప్ అనేది ఎత్తేసాడు. చూడండి, అసలు చాలా మోసపోయారు చాలామంది, ఉన్నోళ్ళు లేనోళ్ళు అందరూ మోసపోయారు. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ డబ్బులు కట్టమంటున్నాడు యాప్ ఓపెన్ అవ్వడానికి. మళ్ళీ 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 మోసపోవద్దు, పదే పది సార్లు చెప్తున్నాను. ఏ డబ్బులు కట్టినా సరే ఏ ఒక్క రూపాయి మాత్రం వచ్చేది లేదు ఇక్కడ. మీరు మళ్ళీ కట్టకండి, మావిన్ని లక్షలు ఉన్నాయి కదా మేము కడతాము అన్న ఆలోచనలో ఉండకండి. కట్టిన వాళ్ళకి ఇంకా మనీ రాలేదు, వచ్చిన వస్తుందో రాదో అన్న గ్యారంటీ కూడా మనకి లేదు. అలాంటప్పుడు మీరు మనీ కట్టినా వేస్టే. వాళ్ళకు మనీ వచ్చినా రాకపోయినా అప్పట్లోకే మన యాప్లు అనేవి క్లోజ్ అయిపోతాయి. ఇంకా మీరు మీ ఇష్టం అండి, ఇంత చెప్పిన తర్వాత కూడా కట్టుకుంటే మరి మీ ఇష్టము, నష్టపోకండి. మరీ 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 చూడండి, ఇట్లాంటి ఇంకా ఆన్లైన్ ఏ యాప్నైనా ఇంకా ఎప్పుడూ మీరు నమ్మొద్దండి. ఆన్లైన్ యాప్లు, ఆన్లైన్ బిజినెస్లు. Thank you అండి. Thank you for watching. అందరికీ thanks.